ఎన్నికలకు సంబంధించిన పూర్తి పోలింగ్ వివరాలను ఎన్నికల సంఘం వెల్లడించింది. ఈసారి తెలంగాణ లోక్ సభ ఎన్నికల్లో అరవై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం ఓటింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. అయితే గత లోక్సభ ఎన్నికలతో పోలిస్తే మూడు శాతం పెరగ్గా, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే రెండు శాతం ఓటింగ్ పెరిగింది. మరి ఈ పెరిగిన పోలింగ్ శాతం ఏ పార్టీకి లాభం చేకూర్చనున్నది? రాజకీయ పార్టీలు ఈ విషయంపై లెక్కలేసుకుంటున్నాయి. మరిన్ని వివరాలు చూద్దాం. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో కీలక ఘట్టమైన పోలింగ్ ప్రక్రియ ఈ నెల పదమూడున జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈసారి పోలింగ్లో ఓటర్లు పోటెత్తి ఓటేసినట్టుగా గణాంకాలు చూస్తే తెలుస్తోంది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కంటే ఇటీవల రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోలైన ఓటింగ్ శాతం కంటే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరిగింది. రాష్ట్రంలో పదిహేడు ఎంపీ స్థానాలకు పోలింగ్ జరగ్గా మొత్తం ఈసారి అరవై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం అధికారికంగా ప్రకటించింది. అత్యధికంగా భువనగిరి పార్లమెంట్లో డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం పోలింగ్ నమోదు కాగా, అత్యల్పంగా హైదరాబాద్ లోక్సభ సెగ్మెంట్లో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైనట్లు వెల్లడించింది. కాగా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అరవై రెండు పాయింట్ ఏడు ఏడు శాతం పోలింగ్ నమోదు కాగా, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అరవై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది. అంటే గత లోక్సభ ఎన్నికలతో పోలిస్తే ఈసారి తెలంగాణ మూడు శాతం పోలింగ్ శాతం పెరగ్గా, మొన్నటి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే రెండు శాతం పెరిగినట్లుగా గణాంకాలు చెబుతున్నాయి. పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా నమోదైన పోలింగ్ శాతం: భువనగిరి డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది, ఖమ్మం డెబ్బై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది, మెదక్ డెబ్బై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది, జహీరాబాద్ డెబ్బై నాలుగు పాయింట్ ఆరు మూడు, ఆదిలాబాద్ డెబ్బై నాలుగు పాయింట్ సున్నా మూడు, నల్గొండ డెబ్బై నాలుగు పాయింట్ సున్నా రెండు, కరీంనగర్ డెబ్బై రెండు పాయింట్ ఐదు నాలుగు, మహబూబ్ నగర్ డెబ్బై రెండు పాయింట్ నాలుగు మూడు, నిజామాబాద్ డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు, మహబూబాబాద్ డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు, నాగర్ కర్నూల్ అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు, వరంగల్ అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు, పెద్దపల్లి అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు, చేవెళ్ల యాభై ఆరు పాయింట్ ఐదు సున్నా, మల్కాజ్గిరి యాభై పాయింట్ ఏడు ఎనిమిది, సికింద్రాబాద్ నలభై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు, హైదరాబాద్ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది. అయితే ఈ పెరిగిన పోలింగ్ శాతాన్ని చూస్తుంటే ప్రస్తుత తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకోనున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల పర్వం మొదలైనప్పటి నుంచి మూడు ప్రధాన పార్టీలు ఎవరికి అనుగుణంగా వాళ్లు అధిక స్థానాలు తమకే వస్తాయన్న ధీమా వ్యక్తం చేస్తూ వస్తున్నాయి. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించిన ఫలితాలు రాబట్టిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలుచుకుంటామంటూ మొదటి నుంచి నమ్మకంగా చెప్తోంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ సర్కారు మీద ఐదు నెలల్లోనే వ్యతిరేకత వచ్చిందని, ఆ ఓటింగ్ మొత్తం తమకు కలిసి వస్తోందని, దీంతో పది నుంచి పన్నెండు సీట్లు గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేసింది. ఇక బీజేపీ కూడా అసెంబ్లీలో తమకు ఓటింగ్ శాతం పెరిగిందని, మోదీ మేనియాతో ఈ ఎన్నికల్లో తమకు డబుల్ డిజిట్ నెంబర్ వస్తుందంటూ ధీమా వ్యక్తం చేస్తోంది. మరి ఇప్పుడు పెరిగిన ఓటింగ్ శాతం ఏ పార్టీకి లాభం చేకూర్చనున్నది జూన్ నాలుగున తేలనుంది. Bureau report, Doordarshan news.